మేలైన ఖర్జూరాలు రెండు తిన్నా చాలు, తక్షణ శక్తి లభిస్తుంది అంటారు పెద్దలు. ఎడారుల్లోని ఒయాసిస్ల దగ్గర పండుతాయి ఈ ఖర్జూరాలు. ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే ఖర్జూర చెట్లలో ఆడ మగ రకాలు రెండుంటాయి. అయితే ఆడ చెట్టు నుంచే మనం తినే ఖర్జూర పండ్లు లభిస్తాయి. పళ్ళలోని తేమను బట్టి మెత్తటివి, ఎండిటివి అని రెండు రకాలు ఉంటాయి. సహజంగానే రుచికి తీపిగా ఉండే ఖర్జూరాల్లో ఉండే పోషకాలు ఈ పండ్లు కలిగించే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువేనండోయ్. ఖర్జూరాల్లో లభించే పోషకాలు ఏంటో చూద్దాం. ఖర్జూరాల్లో ముఖ్యంగా ఎండు ఖర్జూరాల్లో మన శరీరానికి కావలసిన పోషకాలు ఎక్కువగా లభిస్తాయి. వీటిలో పీచు పదార్థాలు ఎక్కువ. ఖర్జూరాల్లో కార్బోహైడ్రేట్స్, చక్కెర పదార్థాలు కూడా అధికంగా ఉంటాయి. ఇక విటమిన్స్ లో విటమిన్ సి మెండుగా లభిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజ లవణాలు కూడా అధికంగానే ఉంటాయి. అలాగే ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు అనేక అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి. కెరటనాయిడ్స్ గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుతాయి. అదేవిధంగా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఫ్లావనాయిడ్స్ లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మధుమేహం, క్యాన్సర్ ముప్పును తగ్గిస్తాయి. ఇందులోని ఫిలోనిక్ యాసిడ్ సైతం గుండె సంబంధిత వ్యాధులను దూరం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఖర్జూరాల్లో కాపర్, సెలీనియం, మెగ్నీషియం ఎక్కువ. ఎముకలను బలంగా ఉంచడంలో తోడ్పడతాయి. ఖర్జూరాలను కోలిన్, విటమిన్ బి జ్ఞాపశక్తిని పెంపొందించడంలో తోడ్పడతాయి. అల్జీమర్స్ తగ్గిస్తాయి. కాబట్టి వీటిని తరచుగా తినడం మేలు. ఖర్జూరాలు నిద్రలేమిని దూరం చేస్తాయి. మహిళల్లో హీమోగ్లోబిన్ శాతం తక్కువ ఉన్న వాళ్ళు ఖర్జూరాలు తింటే మంచిది. గర్భిణీలకు ఖర్జూరం తినిపిస్తే మంచిదని చెబుతుంటారు పెద్దలు. గర్భిణీలు వీటిని తినడం వల్ల ఇందులోని ఫైబర్ కారణంగా ఫైల్ సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే డయేరియా, రక్తపోటుతో బాధపడే వారికి కూడా ఖర్జూరం చక్కగా ఉపయోగపడుతుంది. బరువు తగ్గాలి అని అనుకునేవారు తమ డైట్లో ఖర్జూరం చేర్చుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఖర్జూర పండు చాలా విలువైన ఔషధం. అలాగే శరీరానికి ఒక టానిక్లా పనిచేస్తుంది. చాలా తేలిగ్గా జీర్ణమయ్యి శరీరానికి తక్షణ శక్తినిస్తుంది. ముఖ్యంగా వేసవికాలంలో ముసలి వాళ్ళకి ఖర్జూరం పండ్లను తినిపించారంటే కనుక నీరసం, అలసట వంటివి రాకుండా ఉంటాయి. ఈ పండులో ఉండే నికోటిన్ పేగు సంబంధిత సమస్యలకు మంచి పరిష్కారం అని చెప్పవచ్చు. ఖర్జూరాన్ని ప్రతిరోజు తినడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గి జుట్టు ఒత్తుగా పెరగడమే కాకుండా మృదువుగా మారుతుంది. ప్రోటీన్, కాల్షియం, ఫైబర్, మినరల్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చలికాలంలో ఎక్కువగా వాతావరణంలో తేమ కారణంగా జలుబు, దగ్గు వంటివి వస్తుంటాయి. ఒక్కోసారి ఎన్ని యాంటీబ్యాక్టీరియల్ టాబ్లెట్స్ వాడినా దగ్గు, జలుబు వంటివి తగ్గవు. అప్పుడు ఖర్జూరంను నాలుగు రోజుల పాటు తింటే జలుబు, దగ్గు రెండు తగ్గుతాయి. సాధారణంగా గర్భిణీ స్త్రీలు ఖర్జూరాలు తినవచ్చా లేదా అనే అపోహ ఉంటుంది. కానీ ఖర్జూరంలో ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది బిడ్డ ఎదుగుదలకు సహాయపడుతుంది. వీటిలో సహజమైన షుగర్ ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలకు తక్షణ శక్తి అందిస్తుంది. కాబట్టి గర్భిణీలు ఖర్జూరంని ఎటువంటి అనుమానం లేకుండా తినవచ్చు. విటమిన్ బి ఫైవ్ ఎక్కువగా ఉండడం వల్ల చర్మానికి మేలు చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ వల్ల చర్మానికి కలిగే నష్టం తగ్గుతుంది. వృద్ధాప్యం కారణంగా చర్మంపై వచ్చే ముడతలు తగ్గిపోతాయి. ఎముకల ఆరోగ్యానికి విటమిన్ డి కీలకం. చలికాలంలో శరీరానికి తగినంత ఎండ తగలకపోవడం వల్ల ఇది లోపించే అవకాశం ఉంటుంది. ఫలితంగా ఎముకల ఆరోగ్యము దెబ్బతినొచ్చు. కాల్షియంతో నిండిన ఖర్జూరంతో దీన్ని నివారించుకోవచ్చు. ఇక మీ డైట్లో కూడా డైలీ ఖర్జూరం యాడ్ చేసుకోండి. ఫలితాలు ఏంటో తెలిసినాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.